మీకు ఇన్ని దగ్గర దగ్గర ఇప్పటి వరకు ఎన్ని పెళ్లిళ్ళు చేయొచ్చు అన్న అందాదా?
నేను 400 పెళ్ళిళ్ళు చేసింది.
400. ఈ 400లల్లా నీకు మేజర్ గా ఇప్పటి వరకు స్టిల్ నెగిటివ్ గా ఎలాంటి కస్టమర్లు వస్తారు?
400 అబౌవ్
నెగిటివ్
నెగిటివ్గా అంటే ఇప్పుడు వాళ్ళు 400 కస్టమర్స్ ఎట్లున్నారు అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు అన్న. ఎవరి చరిత్ర వాళ్ళది. అమ్మాయి ఒక విధంగా
అంటే మీకు మేజర్ గా అంటే ప్రతిసారి రిపీటెడ్ గా జరిగే మిస్టేక్ ఏంటి?
రిపీటెడ్గా మిస్టేక్ జరిగేది. వీళ్ళు ఫోన్ నంబర్లు తీసుకుంటారు అన్న, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. మేము ఏం చేస్తాము, కష్టపడతాము. కష్టపడి నీకు నేను నంబర్లు ఇస్తే నువ్వు బొట్టు పెట్టుకుంటేనే నాకు డబ్బులు వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారు, నంబర్లు తీసుకొని చెడగొట్టుకుంటారు.
క్యాన్సిల్ అయిపోతాయేమో.
అనవసరమైన ముచ్చట్లు మాట్లాడతారు వీళ్ళు పనికిరాని ముచ్చట్లని మాట్లాడతారు. ఆ ఓపిక కనీసం ఎంగేజ్మెంట్ అయిన వరకు ఉందనుకో, పెద్ద మనుషులం మాయసుటలం పోయి అరే వాడేదో చెప్పిండు వీడేదో చెప్పిండు అని మనం ఆపొచ్చు, ఆగుతుంది అది. కానీ వీడు ముందుకు ముందే నాకు లవర్ ఉంది, ముందుకు ముందే నాకు బీర్ల సోకుంది, నాకు మందు సోకుంది, నేను వైన్స్ కాడ ఉన్నా అని ఏదో వైన్స్ ఫోటో పెడితే ఏం చేయాలి, నేను ఏం చెప్పాలి?
తలకే నెత్తి కొట్టుకునే సందర్భాలు అవేనా?
అయ్యో మస్తు ఉంటాయి. ఇక వీడు ఇటువంటి దరిద్ర పనులు ఎందుకు చేయాలి? ఇంకో అమ్మాయితో దిగి ఫోటోలు పెట్టడు కరెక్టా?
ఓహో, ఇవి కూడా ఉంటాయా?
ఏం చేస్తాం చెప్పు? నాకు ఎక్స్ అది ఉండే, నాకు ఇది ఉండే, ఏం చేయాలి? నేను ఫోన్ నెంబర్ ఇచ్చింది మీ మంచి చెడు నాకు చెప్పిస్తా. మీ పర్సనల్ జీవితాలు ఏమైనా ఉంటే మంచిగా మాట్లాడుకోండి. నాకు అది ఉన్నది, నీకు ఇది చెప్పియంగా కూడా ఈ దరిద్రులు ఆగరు, చెప్పుకుంటారు. ఇక
మేజర్ గా అబ్బాయిల దిక్కే క్యాన్సిల్ అవుతాయి అన్న, అమ్మాయిల దిక్కే?
రెండు వైపులు ఉంటుంది అన్న. ఇప్పుడు మేజర్గా
మేజర్ గా అంటే మిస్టేక్స్ మేజర్ గా జరిగేది అబ్బాయిలే కొంచెం లూజ్ టాక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి
100కు 100% అబ్బాయిలైన అబ్బాయిని అనాలా, అమ్మాయిని అనాల్సిన పని లేదు. ఎందుకోసం అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తారు అని అంటే, పెళ్లి చేసుకుంటున్నాం అంటే వాళ్ళు కాలేజీలో ఎట్లా గడిపినామా, బయట లైఫ్ ఎట్లుందా, ప్రపంచంతో సంబంధం లేదు.
వాళ్ళు చాలా సెక్యూరిటీ ఉంటారు.
చేసుకుంటున్నాము అని అంటే వాడైనా దేవుడు, ఇంకా నాకు ఆప్షన్ లేదని వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఫిక్స్ అయ్యే పెళ్లి చేసుకుంటారు.
అవును అవును.
మనోడు ఏం చేస్తాడు, మగ పిల్లగాడు ఉన్న జాగాలు ఉండడు, ఏదో ముచ్చట అనవసరమైన ముచ్చట్లు చెప్తాడు. అవి అప్పటికే
పొద్దున్న 6 గంటల నుంచి 11 గంటల దాకా ఒక తిరిగి ఉంటుంది, 3 11 గంటల నుంచి సాయంత్రం దాకా ఒకలా ఉంటుంది, సాయంత్రం 9
మందు తాగి వీడు మందు తాగి ఏదో ఒకటి చెప్తాడు, ఇక
ఎలా ఫ్లోలో వదిలేస్తాడు ఇక.
వీడు వదిలేస్తాడు, అది బాగా
ఎలా వచ్చి నీకేమని ఫోన్ చేస్తారన్న మేజర్ గా వాళ్ళు?
ఇక వాళ్ళు ఫోన్ చేస్తారు, ఏంది ఇట్లా మాట్లాడుతున్నట్ట పిల్లగాడు మా అమ్మాయితోని పోయి చెప్తారు కదా అన్న.
ఓ ఈ పిల్ల పోయి చెప్పేస్తుంది.
ఇంకేం కాలేదు, ఇప్పుడే కథం చేసుకుందామని చూస్తారు. మళ్ళీ మేము అట్లా కాదు అయ్యా, ఇట్లా కాదు, ఇవన్నీ కామను, ఏం చేస్తాం ఇక,
ఇక అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది, కలుద్దాము.
ఏం చేస్తాం ఇక చెప్తాము. చెప్పి ఇక సముదాయించి వాళ్ళను
ఈ అవ్వా, ఇది ఏదో మామూలు అనుకున్నాం కానీ పెద్ద చరిత్ర ఉంది ఇది.
ఓ పెద్ద తలనొప్పి అన్న. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క చరిత్ర. ఆ చరిత్రకు మేము ఎంతో కొంత కలపడానికి ప్రయత్నం చేస్తాం.
నాకు తెలిసి చాలా మంది ఈ 400 మందిలా 200 మంది సంసారాలు నీ దగ్గరనే ఉన్నట్టున్నాయి కదా.
అంటే సంసారాలు మనం ఎవరిదేమో లీకేజ్ చేయదు కదా.
ఆహా, లీకేజ్ పక్కన పెట్టన్నా, అంటే పర్సనల్ విషయాలు తెలిసి.
పర్సనల్ విషయాలన్నీ నాకు తెలుసు, వాళ్ళు ఏందనేది తెలుసు, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనేది తెలుసు. తెలుసు కాబట్టే మేము ఏదన్నా లొల్లి అయితే పోతే అరే నువ్వు ఆగా ఇట్లా అంటే చెప్తావు, అమ్మాయి ఇట్లా కాదమ్మా ఇట్లా అంటే వాళ్ళు వింటారు.
వింటారు. ఓకే, చెప్పిన మాట వింటారు.
వింటారు, అర్థం చేసుకుంటారు. మనం ఆల్రెడీ బాధపడ్డాం తల్లి, ఇకనైనా మంచిగా. ఇప్పుడు ఎక్స్ ఏముండని ఇప్పుడు తెలిసి తెలక 100 తప్పులు చేస్తామన్నా, ఇప్పుడు ఆ తర్వాత కూడా మనం చేసుకోవద్దు కదా. సంసారంలో పడ్డామంటే సంసారం, మొగడు, పెళ్ళము ఇవే ఉండాలి.
అవును అవును అవును,
నీకు 100 ఆలోచనలు ఉండదు. ఇక 100 ఆలోచనలు ఉంటే ఏమైతే ఆగమవుతాం,
కరెక్ట్.
మనం మెయింటైన్ చేయలేం కదా. ఇప్పుడున్న పరిస్థితులలో నువ్వు ఏమన్నా లవ్ చేసినా ఏదైనా మనం మెయింటైన్ చేసే కెపాసిటీ కూడా లేదు కదా మనకి. ఆడ ఏం రాజుల కాలం ఇది కాదు కదా.
అవును, కరెక్ట్. ఓకే, ఇప్పుడు ఎప్పుడన్నా మ్యాక్సిమం అంటే పెళ్ళిళ్ళు అయిన తర్వాత కావచ్చు, లేదంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కావచ్చు, అంటే మీకు ఆల్రెడీ ఒక కన్సల్టెంట్ ఫీజు అనేది ఒక 5,000 10,000 కడతారు కాబట్టి వీళ్ళు మీ దగ్గరికి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు డిస్కషన్ చేసుకొని అరే ఎందుకు మనోడికి చెప్తే మళ్ళీ ఫీజు కట్టాల్సి వస్తుందని వాళ్ళంతలో వాళ్ళు కుమ్మక్కయ్య సంబంధాలు ఒకే వేసుకునే ఉన్నాయా?
అట్లా చాలా ఉంటాయి. ఇక వదిలేస్తామని ఇప్పుడు అదే చెప్తున్నా కదన్న. కొందరు ఏం చేస్తారంటే మేము ఫోన్ నెంబర్లు ఇచ్చేసినామా, ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత మేము ప్రతిదాన్ని మేము భూతద్దంలో చూసుకుంటూ కూర్చోలేము కదా, ఆ డ్యూటీ కాదు కదా.
అవునా?
వీళ్ళు కొన్ని అట్లా కూడా కలిసినవి ఉంటాయి.
ఓకే, టూ సైడ్ నుంచి వాళ్ళన్నా మీకు ఫీజు అబ్బాయికి అమ్మాయికి?
ఏం చేస్తాం ఇప్పుడు? అమ్మాయిది నాదనుకో సపోజు, అబ్బాయికి సంబంధించి మధ్యవర్తి ఎవరో ఉన్నారనుకో, ఆయన ఆయన తీసుకుంటారు, నాది నేను తీసుకుంటా. ఒక నెట్వర్క్ అన్న, ఇది ఒక ఛానల్.
ఓకే.
ఇప్పుడు మనకు ఎట్లయితే మనకు మధ్యవర్తులు వరంగల్ ఉంటాడు, సిద్దిపేటలో ఉంటాడు, కరీంనగర్లో ఉంటాడు, ఇండియాలో ఉంటాడు, సిరిసిల్ల ఉంటాడు, సిరిసిల్ల ఊర్లలో ఉంటారు. అన్న నా దగ్గర పిల్ల ఉంది, పిల్ల సైడ్ నువ్వు తీసుకో, పిల్లగాడి సైడ్ నేను తీసుకుంటా. ఎట్లయితే ఏముంది, మనకు కావాల్సింది కలపడం, ఒక జంటను ఏకం చేయడం మన డ్యూటీ.
ఓకే,
దానికి డబ్బులు వస్తాయా రావా తర్వాత ముచ్చట.
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఇది విచిత్రంగా ఉంది.
అది చెప్పిన కదన్న, ఇప్పుడు మనము మంచి చేద్దాము అంటే ఆలోచన ఏం లేదు, మంచి చేద్దాం అన్నప్పుడు దానికి
అన్న ఇప్పటి వరకు 2018 నుంచి ఇప్పటి వరకు ఇల్లు కట్టని డబ్బులు సంపాదించలేనా marriage bureau మీద?
నాకు రాలేవన్నా, నాకు అంత సీన్లు రాలేదు. నాకు అప్పుడు నాకు ఇప్పుడిప్పుడు గ్రోత్ అయిందన్న నా బిజినెస్.
ఇన్స్టాగ్రాము.
ఇన్స్టాగ్రాము దాంట్లో దీంట్లో నేను ఎప్పటి నుంచో కష్టపడుకుంటూ వస్తున్నా కదా. నేను ఇప్పుడు స్టార్ట్ అయ్యి కూడా నా జర్నీ ఇప్పుడు 1 year నుంచి ఏదైనా డబ్బులు చూస్తాను. కానీ అప్పుడు నేను నాకు హాస్పిటల్ ఖర్చులు, నా ఫ్యామిలీ ఇబ్బందులు, రెంట్ కట్టడానికి కూడా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి.
ఓకే ఓకే, ఇప్పుడు టెలికాలర్లు ఉంటారు కదా, వీళ్ళు నీ దగ్గరకు వచ్చి మేజర్గా నీకు ఇచ్చే కంప్లైంట్స్ ఏంది టెలికాలర్స్?
అవునన్న. అదే ఇక అన్న ఇట్లాంటి దరిద్రపు కాల్స్, లివింగ్ రిలేషన్షిప్ ఉందా, లేకుంటే నాకు విడాకులు కాలేదు మీ సార్ చేస్తాడా, లేకుంటే ఏడన్నా అగ దరిద్ర ముచ్చట్లు మాట్లాడితే ఏం చెప్పాలన్న నేను అవన్నీ.
ఎవరైనా నేర్చుకుంటే, ఎవరైనా లూజ్ టాక్ మాట్లాడి నీ టెలికాలర్లు
మా పిల్లలు అయితే తిడతారన్న, తిడతారు, ఇచ్చి పడేస్తారు.
డైరెక్ట్ ఇచ్చి పడేసారా?
అబ్బో నా దగ్గర టీం అంతా అట్లా గంట మంచిగానే, అంటే కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కదన్న, వాళ్ళు కూడా ఏదో వాళ్ళ పొట్ట తిప్పల కోసము మన దగ్గర 5 10 ఇస్తున్నామని జాబ్ చేస్తున్నారు. వాళ్ళు అనవసరంగా పడరు.
రాంగ్ కాల్స్ ఎక్కువ వస్తుండొచ్చు నాకు తెలిసి, టైం పాస్.
రాంగ్ అని కాదు, విచిత్రమైన కాల్స్ ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో బోత్ సైడ్ ఉంటుంది, మంచిగా మాట్లాడేటుంటారు, చెడ్డగా మాట్లాడేటోళ్ళు ఉంటారు. ఇక మనకు ఒక 100 కాల్స్ వచ్చినాయి, అందులో 30 అయితే స్క్రాప్ ఉంటాయి.
ఇంకో 70 కాల్స్ ఎట్లుంటాయి, సౌమ్యంగా మాట్లాడతాడు. సార్ మా అమ్మాయి ఉంది, మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా ఆస్ట్రేలియా ఉంది, కెనడాలో ఉన్నారు, మరి ఏమైనా చేస్తారా ఏది పని అడుగుతారు. చూస్తాం,
వాళ్ళ ప్రొఫైల్ ఇయ్యగానే మీరు ఒక వీడియో తీస్తారు, దాని మీద ఒక ఎట్లా చెప్పాలి మొత్తం చూసుకొని.
అవన్నీ నాకు ఐడియా ఉంటాయి. నేను ఏం చేస్తానంటే ఏ ప్రొఫైల్ అయినా ఎవరిదైనా కావచ్చు, వాళ్ళు చెప్తేనే తీస్తాం, వాళ్ళ పర్మిషన్ లేకుండా తీయం.
ఓకే,
వాళ్ళని అడుగుతాం, అయ్యా నీ ప్రొఫైల్
దాంట్లో ఏం పర్సనల్ ఏం బయట ఉండదు కదా.
ఉండదు. కొందరు ఏంటంటే ఒప్పుకోరు. ఇప్పుడు సపోజు యశోద హాస్పిటల్లో ఒక డాక్టర్ పనిచేస్తున్నాడు అనుకో, పలానా డిపార్ట్మెంట్ కార్డియాలజీ డిపార్ట్మెంట్ అనుకో, నేను అంత కుల్లం కుల్లం చెప్తే వాడి దగ్గరికి వస్తాను, నా దగ్గరికి ఎందుకు వస్తారన్నా?
అరే
ఇన్నే ఉంది, పలానా కంపెనీలో జాబ్ చేస్తున్నాడు అనుకో, పలానా ఇదని చెప్పేసినాం అనుకో, పేరుతో సహా చెప్పొచ్చు, కానీ చెప్తే నా దగ్గరికి ఎందుకు వస్తారు?
అంటే లైన్ కలుపుతారు అటు.
అంతే కదా. పలానా హాస్పిటల్లో చేస్తారని చెప్తాం, కానీ పలానా యశోద హాస్పిటల్లో చేస్తాడు, పలానా కార్డియాలజీ డిపార్ట్మెంట్ అంటే ఇంకా ఆడికే అదే డాక్టర్ దగ్గరికి పోయా, నా దగ్గరికి ఎందుకు వస్తారు?
ఓకే అన్న, మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్న ఆంటీలు ఇట్లాంటి వాళ్ళు కూడా కాల్ చేస్తారన్న, హస్బెండ్ కావాలి.
చేసిన అన్న. అవును, వాళ్ళు కూడా డైవర్స్ అయిన వాళ్ళు.
ఎంత ఏజ్ వరకు వస్తాయన్న మీకు కాల్స్ లాస్ట్?
నాకు అన్ని రేపు చచ్చిపోతాడు అనేటోడు కూడా ఫోన్ వస్తుంది. నిజమే,
ఏమంటాడు ఫోన్ చేసి? నాకు పిల్ల కావాలంటాడా?
నాకు భార్య కావాలా, నాకు తోడు లేదు, నాకు ఉన్నది ఏం చేసుకోవాలా, నా పిల్లలు దేశంలో ఉన్నారు, ఈ అడుగుతారు, తప్పేముంది.
సెట్ చేస్తారా వాళ్ళు కూడా?
చేసినా ఇప్పుడు ఉన్నాయి, ఎందుకు లేవు అవి. పెళ్ళి నేను ఏమంటున్నా, పెళ్ళి అనే ముచ్చట వాళ్ళు రేపు చచ్చిపోతా అనే ముచ్చట వచ్చినా నేను పెళ్లి చేస్తా. పెళ్ళి అనే ముచ్చట అడుగు నాకు, పెళ్ళి పెళ్ళి అంటే నేనున్నా, వేరే విధంగా నేను చేయలేను, సాధ్యం కాదు కదా.
వేరే విధంగా అయితే లేదు. ఓకే, అయితే అన్న ఈ ముసలోళ్ళు ఫోన్ చేసి నీకు మేజర్గా నాకు ఇన్ని కోట్లు వస్తుంది, నాకు కావాలి ఇట్లా, ఈ లేడీస్ దగ్గర నుంచి మేజర్ వీక్ పాయింట్ ఎక్కడ లొంగుతారన్న?
ఉన్నారు.
పెళ్లి అంటే ఒక ముసలోని పెళ్లి చేసుకోవడానికి కూడా ఎక్కడ అంటే డబ్బు దగ్గర లొంగుతారా, లేదంటే ఎవడైతే నన్ను మంచిగా చూసుకోవాలి ఈ విధంగా ఎట్లాంటి ఉంటుంది?
మెయిన్ ఎలా ఉంటారంటే అన్న, ఏజ్డ్ పర్సన్స్ ఒక ముసలాయన ఆయనకు సంబంధం కావాలనుకున్నప్పుడు ఈమె మనకు చిన్నతనంలో పెళ్ళిళ్ళు అయ్యాయి, ఏది 14 15 మనకు 80స్లో 90స్లో పెళ్ళిళ్ళు అయిపోయి ఒక 35 40కి వచ్చేసరికి వాళ్ళ అమ్మాయిల పెళ్ళిళ్ళు అబ్బాయిల పెళ్ళిళ్ళు అయిపోయిన అమ్మాయిలు కూడా ఉన్నారు.
అవునవును అవును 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 అవును.
ఇప్పుడు లేట్ మ్యారేజ్ అంటే 30 40 అమ్మాయి మన కాడున్నది.
ఓకే
అట్లనే ఈమెకు ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళి కూడా అయిపోయింది, ఒక 35 40 సంవత్సరాలు ఉన్నాయి ఈమెకు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు ఏం ఆలోచిస్తారా అంటే ఎవరన్నా మంచిగా ఉండని చూసుకొని చేసుకున్నా అనుకో, ఇంత హ్యాపీగా బతుకుతా కదా. నువ్వు సేవ చేసుకొని బతుకుతా అంటే 100కు 100% మేము ఆమె మంచిదైతే ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని నేను దోసుకపోతా, నేను ఇక కరగనాకుతా అంటే మాత్రం నాకు అర్థమైతే మాత్రం నేను చెయ్యను.
ఓహో, ఇట్లా కూడా వస్తారా?
వస్తారు కదా, ఉంటారు.
కరగనాకుదాము ఫోన్ చేసి అడుగుతారా ఎవరన్నా బాగా బలిసిన వాడు ఉంటే?
ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకో.
అంటే ఏ విధంగా మాట్లాడతారన్న ఫోన్ చేసి?
ఫోన్ చేసి నాకు డబ్బు ఉన్నోడు కావాలా సార్, నేను ఆర్థికంగా ఇబ్బంది పడ్డా, నాకు కొంచెం మంచి సంబంధం చూడు, కానీ
మళ్ళీ అంతే గుంజేద్దామన్న టార్గెట్ ఉంటుందేమో.
గుంజేద్దామనే టార్గెట్ నాకు అర్థమవుతుంది. వాళ్ళు ఏం ఎక్కువ సబ్జెక్టు డబ్బు గురించే మాట్లాడుతున్నారా, కొంచెం నాకు తోడు కూడా కావాలా సార్, నేను ఇబ్బంది పడుతున్నాను అడుగుతున్నారు. ఇవన్నీ సబ్జెక్టులు చూస్తాము, ఒక కోణమే కాదు కదా, రెండు విధాలుగా ఆలోచిస్తారు చాలా మంది.
ఓకే
కొందరు ఏంటంటే ఒకటే సబ్జెక్ట్, ఒకటి డబ్బు అనే సబ్జెక్ట్ ఉంటుంది. ఆ డబ్బు అనే సబ్జెక్ట్ ఉందంటే ఇది ఎంత కొంత మోసగత్తెనే అని అర్థం.
ఓకే ఓకే అన్న, ఒక 70 ఏళ్ళ ముసలోడు ఒక 16 year, 18, 22 years, 25 years అమ్మాయిని అడిగిన సందర్భాలు
అట్లా మరి ఉన్నాయి కానీ అవి సాధ్యం కావు. అదే చెప్తున్నా కదా, అవి సాధ్యం కావు అస్సలు, అస్సలు అవి కావన్నా.
ఇప్పటి వరకు ఒక్కటి కూడా వర్కౌట్ కాలేదు.
ఆ టైం వేస్ట్. పెళ్ళవడే కష్టమైంది.
ఏం చెప్తారు మీరు వాళ్ళకి? ఎక్కువ ఫీజు ఇస్తా మీకు, 4-5 లక్షలు ఇస్తా.
ఏమన్నా సాధ్యం కాదు. నువ్వు ఎన్ని కోట్లు పెట్టినా
లేడీస్ దగ్గర నుంచి కూడా ప్రపోజల్స్ రావా, నాకు ముసలోడైనా పర్లే ఆస్తుండాలని?
వస్తాయి, అదే చెప్తున్నా, వస్తాయి. ముసలోడైనా పర్వాలేదు నేను చేసుకుంటా అంటున్నావు, ఓకే చేసుకో, కానీ నీకు ఎంతో కొంత నీడు ఉండాలి కదా, భర్త అనే నీడు ఉండాలి కదా. సార్ అరే ఇక నేనేం నీడు అనేది ఎంతో కొంత చూస్తాం దాన్ని సబ్జెక్ట్.
నీళ్లు బయట ఉన్నాయి కదా చాలా, ఈడ డబ్బు ఆడ
ఇక మనం ఏం చేయలేమన్నా, ఇక దరిద్ర పాలక
ఇట్లా ఇట్లా ఈ విధంగా ఆలోచన పెట్టుకొని కూడా కాల్ చేస్తున్నారు. నాకు కనీసం నాకు సంసారం చేయకున్నా సరే డబ్బున్నోడు కావాలనేటోళ్ళు కూడా వస్తారన్న.
ఉంటారు, ఉన్నారు సమాజంలో అన్ని రకాలు ఉన్నారు. అడుగుతారు, చెప్పేది చెప్తాము, కౌన్సిలింగ్ ఇస్తాము, గిట్ల కాదమ్మా గిట్లా అని చెప్తాము. ఆ తర్వాత బాధపడ్డ వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అన్న. అట్లా ఆలోచించి కూడా ఒక కాలంలో మనకు 2090sలో కూడా అట్లా పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా మంది. ఇప్పుడు వచ్చిన అందరు బాధపడాను సార్, వాడు డబ్బు చూసి చేసుకున్నా సార్, పనికిరాడు నాకు అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఏం చేసుకుంటావు డబ్బు, అట్లా ఇబ్బందులు
ఏం చేసుకుంటాం అంటే కొన్ని కొన్ని ఏరియాలలో ఎట్లుందంటే అన్న, నాకు తెలిసిన మొగడు కూడా ఎన్నో కష్టపడుతుంటాడు.
అంతే
ఇక్కడ యంగ్ యూత్ పోర్లు ఎవరు ఉంటారో వాళ్ళకి బండ్లు ఇప్పించేసి తాగడానికి జల్సాలు చేయడానికి పైసలు ఇచ్చి సుఖాన్ని పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారన్న మార్కెట్లో.